చిత్తూరు జిల్లా కుప్పంలో పింఛన్ల కోసం పడిగాపులు కాస్తున్న వృద్ధులు, వికలాంగులు. వాలంటీర్లను పెన్షన్ ఎందుకు ఇవ్వలేదని పెన్షన్దారులు అడగడంతో సచివాలయాల వద్ద పెళ్లి పెన్షన్ తీసుకోవాలని వాలంటీర్లు చెప్పారని వృద్ధులు వాపోయారు. మూడో తేదీ అయినా పెన్షన్ రాకపోవడంతో అవస్థలు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేసిన పెన్షన్ లబ్ధిదారులు. సచివాలయాల వద్ద పెన్షన్ కోసం పడిగాపులు కాస్తున్న వృద్ధులు నేడైనా పెన్షన్ ఇస్తారా లేదా అని ప్రశ్నిస్తున్న పెన్షన్ లబ్ధిదారులు.
ఇస్తారు ఈగున పోరు. మేము మేము వదిలే
అందరికీ నమస్తే. నాది కుప్పం కొత్తపేట జేఆర్ మురళి, రాష్ట్ర వికలాంగుల డైరెక్టర్, డిస్టిక్ చైర్మన్, చిత్తూరు జిల్లా చైర్మన్. దివ్యాంగులకు పింఛన్లు ఒకటో తేదీ ఇవ్వడం లేదు. ఒకటో తేదీ నుండి మూడో తేదీ కూడా అయిపోతా వస్తూ ఉంది. అదే వాలంటీర్లు అడిగితే సచివాలయంకి వెళ్ళండి, మాకు ఎటువంటి సంబంధం లేదు అన్నారు. అయితే ఇక్కడ సచివాలయంలో వెళ్తే అధికారులు కూడా ఎవరు కానీ పట్టించుకోవడం లేదు. అక్కడికి వెళ్తే సచివాలయంకి వెళ్తే కూడా సచివాలయం కూడా తీయ తీయడం లేదు. మా దివ్యాంగులు కూడా ఉదయం ఐదు గంటలకే పాల్గొన్నారు.
వెళ్తే సచివాలయం సిబ్బంది కూడా అక్కడ ఎవరు లేకుండా పట్టించుకోవడం లేదు. చాలా పాపం ఎండగా ఉంటే కూడా మా దివ్యాంగులు, విద్యార్థులు ప్రతి ఒక్కరూ అక్కడే ఉండి దివ్యాంగులు సచివాలయంలో పాల్గొన్నారు. ఇంతవరకు కానీ పింఛన్లు కానీ పట్టించడం పట్టించుకోవడం లేదు. దయచేసి దీన్ని అధికారులు పట్టించుకోవాలని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి, దివ్యాంగులకు, విద్యార్థులకు, సచివాలయం సిబ్బంది అందరికీ ప్రతి ఒక్కరికి పింఛన్లు అందించాలని కోరుకుంటున్నాం.